వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మరోసారి తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఊహకు కూడా అందని మలుపుతో ఈ కేసు దర్యాప్తు కొత్త దిశగా మారుతుంది. ఇదెక్కడి మాస్ రా నాయనా అని సామాన్యులు కూడా ముక్కున వేలేసుకునేలా తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా సీబీఐ కోర్టు తాజాగా ఇచ్చిన కొన్ని కీలక ఆదేశాలు, అలాగే రాజకీయ నాయకుల మధ్య జరుగుతున్న మాటల యుద్ధం ఈ కేసును పతాక స్థాయికి తీసుకెళ్లాయి. వివేక హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లు కనిపిస్తుంది. సుదీర్ఘ కాలంగా సాగుతున్న ఈ విచారణలో సాక్ష్యాలు తారుమారు అంశంపై కోర్టు సీరియస్ అయింది. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది పోలీసు అధికారులు ఉద్దేశపూర్వకంగా వివేక కుమార్తె సునీతారెడ్డిపై తప్పుడు కేసులు పెట్టారని ఆరోపణలు రావడం సంచలనం సృష్టించింది. ఈ క్రమంలోనే తాజాగా ఇద్దరు పోలీసు అధికారులపై కేసులు నమోదు కావడం ఈ కేసులో మరొక షాకింగ్ ట్విస్ట్ అని చెప్పవచ్చు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని దర్యాప్తును తప్పుదోవ పట్టించారని వస్తున్న విమర్శలు ఈ పరిణామాలు బలాన్ని ఇస్తున్నాయి. మరోవైపు టీడీపీ నాయకుడు బీటెక్ రవి ఈ వ్యవహారంపై తీవ్రంగా స్పందించారు. వైఎస్ అవినాష్ రెడ్డిపై ఆయన నిప్పులు చెరిగారు. దమ్ముంటే నార్కో అనాలిసిస్ పరీక్షలకు రావాలని అవినాష్ రెడ్డికి ఆయన సవాల్ విసిరారు. వివేక హత్య కేసు వెనుక ఉన్న అసలు సూత్రధారుడు ఎవరో ప్రజలందరికీ తెలుసని, కేవలం కాలయాపన చేయడం కోసమే ఇన్ని డ్రామాలు ఆడుతున్నారని ఆయన మండిపడ్డారు. పెద్ద చేపలు ఇంకా బయట తిరుగుతున్నాయని, వారిని పట్టుకునే వరకు ఈ పోరాటం ఆగదని బీటెక్ రవి హెచ్చరించారు. అవినాష్ రెడ్డి తన ఎంపీ పదవిని అలాగే అప్పటి ప్రభుత్వ అండదండలను వాడుకుని తప్పించుకోవాలని చూశారని, కానీ న్యాయం ముందు ఎవరూ తప్పించుకోలేరని ఆయన వ్యాఖ్యానించారు. సునీతారెడ్డి వేసిన పిటిషన్పై స్పందించిన సీబీఐ కోర్టు ఈ కేసులో పాక్షిక పునర్విచారణకు అనుమతి ఇవ్వడం అత్యంత కీలకమైన అంశం. హత్య జరిగిన రోజు ఉదయం దొరికిన లేఖ, అలాగే సాక్ష్యాలు చెరిపివేత వంటి అంశంపై మరిన్ని వివరాలు సేకరించాలని కోర్టు భావిస్తుంది. గతంలో దర్యాప్తు ముగిసిందని అనుకున్న తరుణంలో మళ్లీ విచారణ ప్రారంభం కావడం అవినాష్ రెడ్డికి పెద్ద ఎదురుదెబ్బగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటివరకు ఎంతోమంది విచారించినా అసలు కుట్ర కోణం ఏంటనేది ఇంకా స్పష్టంగా బయటకు రాలేదు. అయితే మారుతున్న రాజకీయ పరిస్థితులు, అలాగే న్యాయస్థానాల కఠిన వైఖరి చూస్తుంటే ఈసారి కేసులు ఒక్క కొలిక్కి వచ్చేలా కనిపిస్తున్నాయి. ప్రజల్లో కూడా ఈ కేసుల పట్ల విపరీతమైన ఆసక్తి నెలకొంది. తదుపరి విచారణ సీబీఐ ఎలాంటి ఆధారాలు సమర్పిస్తుందో చూడాలి. నిజ నిజాలు బయటకు రావాలని వివేక కుటుంబ సభ్యులు అలాగే సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే వివేక కేసులో ముందు ముందు మరిన్ని సంచలన నిజాలు బయటకు వచ్చే అవకాశం మెండుగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. మేము మిమ్మల్ని లైక్ అడగట్లేదు, సబ్స్క్రైబ్ అడగట్లేదు. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.